యెడల వాడు నూతన సృష్టి అని చెప్పినాడు. యేసు ప్రభులో ఉంటే నూతన సృష్టి అన్నాడు. నూతన సృష్టి అంటే కొత్త సృష్టి అని. పాతది తీసివేయాలి, కొత్తదాన్ని అనుసరించాలి అంటున్నాడు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఇంక మళ్ళా రమ్మంటే రాదు. అది ఏమైంది? ఆ సంవత్సరము గతించిపోయింది. అందుకే పేతురు భక్తకోటికి రాస్తూ నాలుగవ అధ్యాయం, పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలో ఇలాగ రాయబడి ఉన్నది. క్రీస్తు శరీరమందు శ్రమపడిన గనక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి. శరీర విషయములో శ్రమపడిన వాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజు మనుజాశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారముగానే నడుచుకున్నట్లు పాపముతో జోలి ఇక ఏమియూ లేకయుండును. మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టం నెరవేర్చుచుండుటకు గతించిన కాలమే చాలును అన్నాడు. గతించిన కాలమే చాలును అని తెలియజేస్తా ఉన్నాడు. ఒక లిస్ట్ ఇచ్చినాడు. క్రీస్తు శరీరమందు సుఖపడెను అని రాయబడిందా? శ్రమపడెను రాయబడిందా? శ్రమపడెను అని రాయబడింది. మరి దేవుని పిల్లలకు దేవుడు ఏమిస్తాడు? సుఖమిస్తాడా? శ్రమిస్తాడా? శ్రమలే ఇచ్చేది. శ్రమలలో మన విశ్వాసం అనేది రాటు తేలుతుంది. ఇది అర్థం కావాలంటే పట్టణములో టౌన్లో ఉన్న వాళ్ళకు పల్లెటూరులో ఉన్న వాళ్ళకు తేడా చూసినారా మీరు? పల్లెటూరులో ఉన్న వాళ్ళు పొలం పనులు చేసుకొని రాళ్ళలా గట్టిగా ఉంటారు తెలుసా? వాళ్ళకు బీపీలు షుగర్లు రావు. టౌన్లో ఉన్న వాళ్ళు నీడపాట్లు ఉంటారు కాబట్టి ఎండ తగిలింది అనుకో పడిపోతారు. ఎందుకు పడిపోతారంటే గట్టిగా లేరు, వాళ్ళ శరీరం మెత్తపడిపోయి ఉంటుంది, వాళ్ళకి షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది, అన్నీ వచ్చాయి నీడపాటు వాళ్ళకు. ఎండలో తిరిగిన వాళ్ళకు, కాయ కష్టం చేసిన వాళ్ళకు ఏవి రావు. అట్లనే దైవ గ్రంథంలో ఏమంటాడంటే ఇక్కడ శ్రమలు రావడం ద్వారా గట్టి పడతామన్నాడు. మన విశ్వాసానికి నిలుచామా లేదా అనేది తెలిసిపోతుంది అంటాడు. పిల్లలు పాస్ అయినారా ఫెయిల్ అయినారా అనేది ఎట్లా తెలుస్తుంది? ఎట్లా తెలుస్తుంది? పరీక్ష పెడితే తెలుస్తుంది. పరీక్షలు రాస్తారు కదా, వాళ్ళల్లో సత్తా ఉందా లేదా అనేది పరీక్ష ద్వారా తెలుస్తుంది. అట్లనే మనకు కూడా దేవుడు కొన్ని పరీక్షలు పెడతాడు. ఆ పరీక్షలలో ఏం చేయాలా? నెగ్గాల. దేవుడు పెట్టిన పరీక్షలో నెగ్గాల. గ్రంథంలో చాలా మందికి పరీక్షలు పెట్టినాడు. అబ్రహాముకు పరీక్ష పెట్టినాడా లేదా? అబ్రహాము పరీక్షలు ఏమైనాడు?
పరీక్షలు ఏమైనాడు? నెగ్గినాడు. షద్రకు మేషాకు అబేద్నెగోకు నెబుకద్నెజరు అగ్నిగుండం లేచానని పరీక్ష పెట్టినాడు. ఆ ముగ్గురు అగ్నిగుండం లేకపోయినారు. పోయి ఆ పరీక్షలో నెగ్గినారా ఓడిపోయినారా? నెగ్గినారు. అలాగే దర్యావేషు కాలములో దానియేలు గ్రంథం ఆరవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో దానియేలును ప్రార్థన చేసుకుంటే అంటే పట్టుకపోయి సింహం బోనులు వేసినారు. సింహం బోనులు వేస్తే సింహాలు ఏం చేసినాయి? మౌనంగా ఉన్నాయి, ఏం చేయలేదు. అంటే సింహాల బోన్లు వేసినా దానియేలు ఆ పరీక్షలు ఏమైనాడు? నెగ్గినాడు. అబ్రహాము నెగ్గినాడు, షద్రకు మేషాకు అబేద్నెగో నెగ్గినారు, దానియేలు కూడా నెగ్గినాడు. మరి దేవుడు మనకు పరీక్ష పెడితే మనం ఏం చేయాలా? మనం నెగ్గాలనా ఓడిపోవాలనా? నెగ్గాల. నెగ్గాలంటే గెలిచాల. గెలిచాలంటే ఎవరి తోడు ఉండాలా? మనకు దేవుడి తోడుగా ఉండాలా. ఇప్పుడు దావీదు గొల్యాతు యుద్ధం చేస్తా ఉన్నారు. ఎవరు గెలిచినారు? దావీదు గెలిచినాడు. అంటే దావీదుకు కూడా పరీక్ష వచ్చిందా రాలేదా? ఆ పరీక్షలో దావీదు ఏమైనాడు? నెగ్గినాడు. మనకు కూడా ఇదే పేతురు రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయంలో ఒక మాట రాయబడి ఉన్నది. ఏడవ వచనంలో, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలచ నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. చిన్న చిన్న పరీక్షలు వచ్చినప్పుడు ఆ పరీక్షలలో ప్రభు మీద ఆనుకొని ముందుకు పోవాలంటున్నాడు. కొత్త సంవత్సరంలో కొత్త సంవత్సరంలో మనమేమి పంచాంగం కాదు చెప్పేది బైబిల్లో, జ్యోతిష్యం కాదు. దైవ గ్రంథములో మన విశ్వాసానికి ఏదైనా శోధన కానీ పరీక్ష కానీ వచ్చే ఆ పరీక్షలో నెగ్గడానికి జయించడానికి తగి మార్గం తగిన మార్గము దేవుడే చూపిస్తాడని చెప్పి గ్రంథంలో రాయబడింది. కాబట్టి నీరసించిపోయి నిరాశకు పోయి దిగులు చెంది చింత చేసి ఏదో పోగొట్టుకున్న లెక్క ఉండాల్సిన అవసరము లేదు. దేవుడు మనతో ఉంటాడని చెప్పి గ్రంథంలో రాయబడింది. కాబట్టి బంగారము గుడ్డిమైల పడింది అంటే అంటారు. అది ఫ్లాష్గా వెలుగుతూ ఉండదు జిగేలుమని. దాన్ని ఏం చేస్తారు?
మీకు కమ్మలకు కానీ ముక్కురాళ్ళకు కానీ మీరు వేసుకున్న చైన్లకు కానీ మెరుగు పెడతారు తెలుసా మీకు? బంగారం కట్టాడు బ్యాటరీ పెడతాడు దానికి, తర్వాత అగ్గిలేస్తాడు ముందు, దాన్ని అగ్గిలేసి ఇంకొక నీళ్ళు లేసి పొట్టులేసి బాగా రుద్దుతాడు బ్రష్ తీసుకొని. బ్యాటరీ పెడతాను ఎట్లంటుందా షైనింగ్ వచ్చంటుంది. మీకు కూడా అప్పుడప్పుడు దేవుడు ఏం చేస్తా అంటే బ్యాటరీ పెడతాడు షైనింగ్ రానికి, మీ విశ్వాసంలో గట్టిగా ఉండాలా లేదా అని. ఆ షైనింగ్కు మనమేం భయపడాల్సిన అవసరము లేదు. అంటే రాటు తేలి నిలబడేటువంటి శక్తి దేవుడు మనకి ఇస్తాడని చెప్పి గ్రంథంలో రాయబడింది. యోబు అనే మనిషిని పేరు విన్నారా మీరు? ఈ ప్రపంచంలో ఆయనకు వచ్చినటువంటి శ్రమ బాధ ఇంకొకరికి లేదు. సమస్తాన్ని పోగొట్టుకున్నాడు. ఒకే ఒక మాట అన్నాడు, యెహోవా ఇచ్చాను, యెహోవా తీసుకొనేను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అన్నాడు. తల్లి గర్భములో నుండి దిగంబరిగా వచ్చినాను, పోయేటప్పుడు దిగంబరిగా పోతాను, నాదేమి లేదన్నాడు. అంతా దేవుంది అన్నాడు. కాబట్టి మధ్యన వచ్చినటివి మధ్యనే పోతాయి. కాబట్టి దైవ గ్రంథంలో దేవుడు ఏమంటున్నా అంటే రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరమును ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి అంటున్నాడు. మీరు సీతాకోక చిలుకను చూసినారా? కలర్స్ కలర్స్ ఉంటుంది చూడండి. సీతాకోక చిలుక పచ్చగా, నల్లగా, ఎర్రగా, గులాబీ కలర్లో కూడా ఉంటాయి తెలుసా మీకు? అవి గొంగలి పురుగు అంటారు దాన్ని. అది ఒక ఇరవై రోజులకో లేదా పది రోజులకో లార్వా దశలో నుండి ఆ గూడులో నుండి బయటికి వస్తుంది. వచ్చినప్పుడు గూడులో ఉన్నప్పుడు ఎంత వికారంగానే ఉంటుంది అది. సీతాకోక చిలుక లార్వా దశలో ఉన్నప్పుడు వికారంగా ఉంటుంది. అది పగలగొట్టుకొని బయటికి వచ్చినప్పుడు కలర్స్ కలర్స్ విరజిమ్ముకుంటూ వస్తుంది. అంటే రూపాంతరము చెందడం అని. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు రూపాంతరం చెందాలా, నూతన సృష్టిలోకి రావాలా, నూతన బుద్ధి రావాలా, కొత్త బుద్ధి రావాలా, కొత్త మనసు రావాలా, కొత్త తాత్పర్యం రావాలా, కొత్త ఆలోచనలు రావాలా అని చెప్పి గ్రంథంలో రాయబడింది. ఇప్పుడు మనం పాత నిబంధనలు ఉన్నామా, కొత్త నిబంధనలు ఉన్నామా?
మనకు యేసు ప్రభు ఏమి ఇచ్చినాడు? కొత్త నిబంధన. మనం పరలోకం చేరాలంటే పాత నిబంధన ద్వారా చేరాలనా, కొత్త నిబంధన ద్వారా చేరాలనా? కొత్త నిబంధన ద్వారా ద్వారా చేరాలి. కాబట్టి యేసుక్రీస్తు ద్వారా కొత్త నిబంధన వచ్చింది, మనకు కొత్త సంవత్సరం కూడా వచ్చింది. మన జీవితం కూడా ఎట్లా ఉండాలా? కొత్తగానే ఉండాలా, కొత్త ధనముతో ఉండాలా. ఇంకా పోయినంతకాలం పాత ధనముతో ఉండకూడదు. కాబట్టి కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడలవాడు నూతన సృష్టి అన్నాడు. కాబట్టి కొత్త పరలోకము, కొత్త పరలోకము, కొత్త ఆకాశము, కొత్త భూమి దేవుడు సిద్ధం చేస్తున్నాడు. అన్ని కొత్తవే. కొత్త సంవత్సరం కొత్త బట్టలు, ఫుడ్ కూడా కొత్తదే, క్యాలెండర్ కొత్తదే, బంగారం కూడా కొత్తదే. కొనుక్కొనేళ్ళకు కొత్త బంగారం, అన్నీ కొత్తవే. ఇంకా కొత్త సంవత్సరం అన్నీ కొత్తవే ఉంటాయి. కానీ బుద్ధి మాత్రము పాతది ఉండకూడదు. పాత బుద్ధిని ఏం చేయాలా? ఇసిరి పడేయాల రోడ్డు మీద. ఇప్పుడు దేవుని దగ్గరికి వచ్చినాక కొత్త బుద్ధి కలిగి కొత్త మనసు కలిగి జీవించాలని చెప్పి దైవ గ్రంథము తెలియజేస్తూ ఉంది. దేవుడి తలంపులను దీవించును గాక. చిన్న మాట ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసినాక పిల్లలు పాట పాడినారు, స్కిట్ వేసినారు, సండే స్కూల్కి వచ్చినారు, వాళ్ళకందరికీ ప్రైజులు ఉంటాయి. తర్వాత మీకు కూడా ప్రైజులు ఉంటాయి. కాబట్టి అందరూ అట్టనే కూర్చోండి. స్వీట్లు ఉన్నాయి, కారాలు ఉన్నాయి, బొరుగులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఒంటి గంట లోపలనే అయిపోతుంది, అర్ధ గంట ఉంది టైము. ప్రార్థన చేద్దాం చిన్న మాట. పరలోకపు తండ్రి, మహిమగల దేవ, యేసు ప్రభువా, మీ పాదాలకు స్తోత్రాలనైనా. మమ్మల్ని అందరినీ ప్రేమించి మీ కృపలో భద్రపరిచి సజీవ ప్రాప్తిచ్చి మరి యొక్క నూతన సంవత్సరములో మాకు ప్రవేశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. మమ్మల్ని అందరినీ ప్రేమించినందుకు, కాపాడినందుకు, సజీవ ప్రాప్తి ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు నాయన. కొత్త సంవత్సరంలో కొత్త మనసు కలిగి, కొత్త బుద్ధి కలిగి, నాయన కొత్త ఆలోచనలు కలిగి, నాయన మీ మార్గములో, నూతన మార్గములో మేము ప్రయాణం చేయుటకు నూతన మనస్సు, నూతన హృదయం కలిగి ముందుకు సాగుటకు కృప చూపండి. స్థానిక సంఘాన్ని ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా అభివృద్ధిపరిచి మీరే మహిమ పొందుదరని, మమ్మల్ని అందరినీ కాపాడుదరని, ముందున్న కార్యక్రమాల్లో తోడుగా ఉండి నడిపించుదరని ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున ప్రార్థించి దీనులమై వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.